నా పేరు మార్కండేయులు. ఇలాగ మేము బ్రాహ్మణం వ్యవసాయం చేస్తున్నాం కానీ మాకు వినియోగం లేదు. నరకం చూపిస్తున్నారు. పెట్టుబడులు అయిపోయి వేళ ధాన్యం కొనంటున్నారు గవర్నమెంట్ వాళ్ళు. 120 వస్తారు. అదే టార్గెట్ లేక ఆఫ్ చేసుకున్నా ఇంకో ఇలా చేశారు వీళ్ళు. గవర్నమెంట్ వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. అయితే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే మొన్నమో విజయవాడ వెళ్ళాడు అన్నారు మీటింగ్కి. మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ వెళ్ళలేదు. అది పరిస్థితి. ఏమంటారు? చేసే పని ఏమిటంటే ఏదో రేటుకి అమ్మేసుకుందాం అని. ఇంకా అది ఏంటి పరిస్థితి ఏంటి? ధాన్యం కొనట్లేదు, గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు. మా పరిస్థితి ఏంటి? 120 బస్తా పట్టించుకోవట్లేదు. 4 ఎకరాలు పండించాం. అసలు రైతు పరిస్థితి ఏంటి? బోలెడు పెట్టుబడి అయిపోయింది. పెట్టుబడి డబ్బులు కూడా వచ్చేలా లేదు వేళ. మా పరిస్థితి ఏమిటి అని తెలియపరచాలి గవర్నమెంట్ వాళ్ళు. లేకపోతే ఈ ధాన్యం ఏం చేయాలో తెలియట్లేదు. గవర్నమెంట్ వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. మా పరిస్థితి ఏమిటో మాకు మతిస్థిరం లేదు. మేము చచ్చిపోవాలో ఏంటో తెలియట్లేదు. పెట్టుబడులు చూస్తే పెట్టుబడులు అయిపోయాయి.
నా పేరు సీతారామాంజనేయులు గారు, పొదిల ఆత్రేయపురం. మేము బోలంత పెట్టుబడి పెట్టి పండించాం. 4 ఎకరాలు 450 200 బస్తా అవుతుందని పండించాం. పండించిన ఈ గవర్నమెంట్ వసంతవాడ ఉచ్చిలి కూడా టార్గెట్ లేవు, టార్గెట్ లేవు అంటున్నారు.
120
మాట్లాడితే టార్గెట్ లేవని ఇస్తారు ఇస్తారని గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారని ధాన్యం పోగొట్టుకున్నాం. పోగొట్టుకున్న మాకు ఏది వినియోగం లేదు. కింద చూస్తే ధాన్యం తడిసిపోయింది. ఏం చేయాలో పరిస్థితి అర్థం అవ్వట్లేదు. మా పరిస్థితి పక్కన వడ్డీలు తెచ్చుకుని పెట్టుబడులు పెట్టాం. ఆ పెట్టుబడికైనా ఏదైనా గవర్నమెంట్ ఏదైనా మాకు తెలియపరిస్తే, ఏదైనా చేస్తే తెలియపరచాలి, మాకు దారి తిండి ఉంటుంది.
మాకు దారి తిన్నాం, లేకపోతే చచ్చిపోవడమే.
అది లేకపోతే అనవసరంగా ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇలా నాలాంటి రైతులు ఎంతోమంది ఉన్నారు. అది ఆలోచించండి, ఆలోచించి చెయ్యండి. అది ఈ గవర్నమెంట్ ఏదో చేస్తుంది అని ఎంతో మెజార్టీ మీద నెగ్గించారు అనే, కానీ ఈ గవర్నమెంట్ ఏది తలుచుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. రైతుని పట్టించుకోండి ముందర, మెయిన్ రైతుని పట్టించుకోండి. డ్రైన్లు బాగు చేయండి. 3 అడుగులు ఉంటే 6 అడుగులు డ్రైన్ చేయండి, శుభ్రంగా క్లీన్గా చేయించండి. మీరు ఏం చేస్తారో తెలియపరచండి, చెయ్యండి. గవర్నమెంట్ వారికి తెలియపరుస్తున్నాం.
నీ పేరు చెప్పు,
అది చేస్తే బలాన్ని గవర్నమెంట్ చేసింది, బలాన్ని ప్రభుత్వం చేసిందని చెప్పుకుంటాం మేము.
నీ పేరు.
ఇలా ఇలా మొక్కలు వచ్చేసి ఉన్నాయి. ఏది గవర్నమెంట్ ఎక్కడ పట్టించుకోవట్లేదు. టార్గెట్ లేవు అంటున్నారు. ఏం మాట్లాడితే ఏంటి ఇది పరిస్థితి ఏంటి? ఒక రైతుకి భరోసా ఏం లేవు, ఏం చేయలేదు. ఈ క్రాప్ చేయించుకున్నారు, ఎందుకు టార్గెట్ లేదు? ఎందుకు ఉండవు? ఈ క్రాప్ ఎందుకు చేయించుకున్నట్టు లెక్క? టార్గెట్లు ఇవ్వాలి కదా, వెనక ముందు అవుతాయి కదా.
పెట్టుబడులు అయిపోయి
రైతు ఏమో పెట్టుబడి వడ్డీలు తెచ్చి పెట్టి పెట్టుబడి పెట్టి చేసాం. బ్యాంకుల్లోనూ అక్కడ ఇక్కడ తెచ్చి పెడుతున్నాం. మాకు ఏంటి ఇలా ఉంటే మాకు ఇంకా రైతు ఏం చేస్తాం? ఈ ధాన్యం లేకపోతే మనం ఏం తింటాం? అది ఆలోచించి గవర్నమెంట్, ఈ ప్రభుత్వం ఏం చేయాలో చేయాలి. నిర్ణయం తీసుకుని రైతుకి సేవ్ చేసి పెట్టాలి.
ఆత్రేయపురం మండలం అండి, ఉచ్చిలిగాము. ఇక మా రైతుల పరిస్థితి ఇలా ఉందండి. మొక్కలు వచ్చేసి ఇలా నాశనం అయిపోయామండి.
రైతు నాకు పట్టించుకోవట్లేదు.
ఎవరో రైతుని ఎవరో పట్టించుకుంటలేదండి.